Arunachalam Tour. అరుణాచలం వెళ్ళొద్దామా? తక్కువ ధరలోనే నాలుగు రోజుల టూర్ ప్యాకేజీ. ఇవిగో వివరాలు. ప్రతీ నెల పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ కోసం చాలామంది భక్తులు అరుణాచలం వెళ్తుంటారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే భక్తుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. అయితే మీరు కూడా ఈ సమ్మర్లో అరుణాచలం వెళ్లాలని అనుకుంటున్నారా? మీలాంటి వారికోసం తెలంగాణ టూరిజం సరికొత్త టూర్ ప్యాకేజీ తీసుకొచ్చింది. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా అరుణాచలం తీసుకెళ్తోంది. నాలుగు రోజుల పాటు ఈ పర్యటన సాగుతోంది. ప్రస్తుతం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంది. హైదరాబాద్ అరుణాచలం టూర్ ప్యాకేజీ వివరాలు. హైదరాబాద్ అరుణాచలం తెలంగాణ టూరిజం పేరుతో ఈ ప్యాకేజీని ప్రకటించారు. హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మేలో ఇరవయో తేదీ, జూన్లో పంతొమ్మిదో తేదీన అందుబాటులో ఉంది. పెద్దలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, పిల్లలకు ఆరు వెయ్యి రూపాయలు టికెట్ ధరగా నిర్ణయించారు. ఫస్ట్ డే సాయంత్రం ఉదయం ఆరున్నర నుంచి బషీర్బాగ్ నుంచి బయల్దేరుతారు. మరునాడు ఉదయం కాణిపాకం చేరుకుంటారు. తొమ్మిది గంటలలోపు దర్శనం పూర్తి అవుతుంది. ఆ తర్వాత తిరువనామలాకి బయల్దేరుతారు. మధ్యాహ్నం మూడు గంటలకు అరుణాచలం చేరుకుంటారు. దర్శనం పూర్తి చేసుకుంటారు. రాత్రికి అరుణాచలంలోనే ఉంటారు. మూడో రోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత వేలూరుకు వెళ్తారు. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శన్ ఉంటుంది. సాయంత్రం నాలుగు తర్వాత హైదరాబాద్ బయల్దేరుతారు. నాలుగో రోజు ఉదయం ఐదు గంటలకు హైదరాబాద్కు చేరుకోవటంతో ఈ టూర్ ప్యాకేజీ ముగుస్తుంది. ఈ ప్యాకేజీకి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే సంప్రదించవచ్చు. Info at T S T D C dot in mail ద్వారా సంప్రదించవచ్చు. Temple tour package Telangana tourism temple tour package రెండు వేల ఇరవై నాలుగు. మరోవైపు ప్రముఖ ఆధ్యాత్మిక ప్రాంతాలను చూడాలనుకుంటున్నారా? బడ్జెట్ ధరలోనే వెళ్లాలని అనుకునే వారికోసం సరికొత్త ప్యాకేజీని తీసుకొచ్చింది Telangana tourism. Temple tour Kakatiya region పేరుతో హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేస్తోంది. బస్సులో రోడ్డు మార్గాన ఈ ట్రిప్ సాగుతుంది. ప్రతి శనివారం తేదీల్లో ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంటుంది. ఇందుకు సంబంధించి వివరాలను ఇక్కడ చూడండి. టెంపుల్ టూర్ ప్యాకేజీని ప్రకటించింది Telangana tourism. Temple tour Kakatiya region Telangana tourism పేరుతో ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంది. హైదరాబాద్ నుంచి ప్రతి శనివారం ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంటుంది. ఇందులో భాగంగా కాళేశ్వరం, రామప్ప, వేయి స్తంభాల ఆలయం, యాదాద్రి, కీసరగుట్టను సందర్శిస్తారు. డే ఒకటి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు హైదరాబాద్లోని బషీర్బాగ్ నుంచి బయల్దేరుతారు.
రాత్రి పది గంటలకు యాత్రినివాస్కు చేరుకుంటారు. తెల్లవారుజాము ఐదు గంటలు కాళేశ్వరం బయల్దేరుతారు. డే రెండు ఉదయం ఏడు గంటలలోపు కాళేశ్వరం దర్శనం చేసుకుంటారు. ఉదయం ఏడు తర్వాత రామప్పకు బయల్దేరుతారు. మైనస్ పదకొండు గంటల వరకు రామప్పకు చేరుకుంటారు. బ్రేక్ఫాస్ట్ తర్వాత దర్శనం ఉంటుంది. మైనస్ పదకొండు గంటల తర్వాత రామప్ప నుంచి వరంగల్కు బయల్దేరుతారు. అర్ధరాత్రి రెండున్నర గంటలకు వరంగల్ చేరుకుంటారు. హారిత హోటల్లో భోజనం ఉంటుంది. మధ్యాహ్నం రెండున్నర హన్మకొండ నుంచి యాదాద్రికి చేరుకుంటారు. సాయంత్రం నాలుగున్నర టు సాయంత్రం ఆరు గంటలు యాదాద్రి దర్శనం పూర్తి అవుతుంది. సాయంత్రం ఆరు గంటలు యాదాద్రి నుంచి కీసరకు బయల్దేరుతారు. రాత్రి ఏడుంబావు టు రాత్రి ఎనిమిది గంటలు కీసరగుట్టకు చేరుకుంటారు. రాత్రి ఎనిమిది గంటలు హైదరాబాద్కు బయల్దేరుతారు. రాత్రి తొమ్మిది గంటలు హైదరాబాద్కు చేరుకుంటారు. తెలంగాణ టూరిజం ప్రకటించిన ఈ టెంపుల్ టూర్ ప్యాకేజీ ధరలు చూస్తే పెద్దలకు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. పిల్లలకు రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. నాన్ ఏసీ బస్సులో జర్నీ ఉంటుంది. H T T P S colon slash slash tourism dot Telangana dot gov dot in slash P వెబ్సైట్లోకి వెళ్లి ఈ ప్యాకేజీని బుకింగ్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు.